భార్య పిల్లల్ని వదిలేసి ఆయన చనిపోయాడు, ఆత్మహత్య. కనుక ఇప్పుడే నా ప్రజలు గమనించి seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టండి. మీ గ్రూప్, మీ నియోజకవర్గం, మీ గ్రామం, ప్రతి గ్రామంలో చదువుకున్న వారందరూ, నిరుద్యోగులందరూ, రైతులందరూ, మహిళలందరూ అర్థం చేసుకున్నారు. ఒక్క కే.ఏ పాల్ తప్ప ఇప్పుడున్న ఏడు పార్టీలు దరిద్రం, మోసం, అబద్ధం. పాలు రావాలి, పాలన మారాలి. ఆ దేవుని కృపను బట్టి మీ ముందు ఇంకా కంటిన్యూ అవుతున్నాను. నాకు ఎఫ్సిఆర్ఏలు ఇవ్వకపోయినా, నా ఫండ్స్ రిలీజ్ చేయకపోయినా, నన్ను అడుగడుక్కి ఇబ్బందులు పెట్టినా ఆగేదేలే. Thank you very much.